దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సేవకుడైన యాకోబు కుమారులను పిలిపించి యూదాను గురించి మరి బయలుపరిచిన మాటలు ఆది కాండంలో మనము ఒక మా చదువుకుందాం. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం.
యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు.
యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు.
నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి వచ్చితివి.
యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి.
సింహము వలెను గర్జించు ఆడు సింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను.
సింహము వలెను గర్జించు ఆడసింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను.
అతని లేపువాడెవడు?
అతను లేపువాడెవడు?
షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు.
షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు.
అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు.
అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు.
ప్రజలు అతనికి విధేయులై ఉందురు.
ప్రజలు అతనికి విధేయులైయుందురు.
ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకును.
ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తంలో తన వస్త్రమును ఉదుకును.
అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను.
అతని కన్నులు ద్రాక్షారసం చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు యూదాను తన కుమారులందరిని పిలిపించి యూదాతో చక్కగా యూదాను గురించి చక్కగా మనకు బయలుపరిచారు. కనుక యూదా గోత్రపు సింహము యేసు ప్రభు, యూదా గోత్రంలో పుట్టినవాడు యేసు ప్రభు, దావీదు వంశంలో పుట్టినవాడు లోకరక్షకుడు యేసు ప్రభు. ఈ యేసు ప్రభుని గురించి చక్కగా మరి యాకోబు ముందుగానే ప్రవచించారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రములను ఉదుకును.
ఉత్తమ తన గాడిద ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తము తన వస్త్రమును,
అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును.
ద్రాక్ష అతని పళ్ళు పాల తెల్లగా.
ద్రాక్షవల్లికి తన గాడిదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు లోకరక్షకుడుగా మరి దేవుడు యూదా గోత్రంలో నుంచి మనకు లోకరక్షకుని పంపించాడు. లోకరక్షకుడుగా వచ్చాడు యేసు ప్రభు. ఈ యేసు ప్రభు దేవుని వాక్యాన్ని దేవుని వాక్యానుసారంగా నడవాలి, దేవుని వాక్యానుసారంగా నడిపించాలి, దేవుని త్రోవల్లో నడిపించాలి, దేవుని యొక్క విధులు కట్టడలు ఆజ్ఞలు శాసనాల ప్రకారం నడిపించాలని దేవుడు తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించాడు. అయితే మనము దారి తప్పేమని, మనము అపవాది అపవాది మాటల్లో అపవాది కార్యాలు చేస్తూ దేవునితో మనకు సహవాసం లేనందున దేవుడైన యెహోవా యూదాలో నుండి, యూదా గోత్రములో నుండి దావీదును, దావీదు నీతి చిగురులో నుండి యేసు ప్రభును పంపిస్తున్నాను అని అతడు గాడిద మీద గాడిద పిల్లను చక్కగా వాక్యానుసారంగా నడిపిస్తూ అతడు గాడిదను గాడిద పిల్ల మీద ఎక్కుతాడంటే పెద్దలను పిల్లలను అతను వాక్యము ద్వారా దేవుని దేవుని యొక్క మార్గములలో నడిపించి వారికి మార్గము చూపించటానికి దేవుడు మరి యూదా యూదా గోత్రంలో మరి దేవుడు యేసు క్రీస్తుని లోకానికి పంపించాడు. గాడిద, గాడిద పిల్ల. గాడిద అంటే ఎవరు? గాడిద పిల్ల అంటే ఎవరు? ఈ పాపములో శాపములో మునిగి అపవాది కట్టేసుకున్న ఈ గాడిదను గాడిద పిల్లను విడిపించి వాటి మీద మరి చక్కగా వాటినితో వాటి మీద ఎక్కి తోలుకొని రావటానికి. అందుకే యేసు ప్రభు మనల్ని ప్రేమ దేవుని బిడ్డలారా, మనల్ని ఏలుబడి చేయటానికి దేవుడైన యెహోవా మనం గాడిదగా కట్టబడిన వారిగా ఉన్నాం కనుక మనల్ని విప్పతీయటానికి మన పూర్వీకులు కానీ మరి మనల్ని కానీ మన పిల్లలను కానీ విడుదల చూపటానికి దేవుడు తన కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. గాడిద ఎవరు? కట్టబడిన గాడిద, గాడిద పిల్ల, రెండింటిని తోలకరండి, నేను వాటి మీద ఎక్కుతాను అంటున్నాడు. జెకర్యా గ్రంథంలో కూడా మనం ఒక మాటను మనం చూద్దాం. ప్రవక్తలు ప్రవచించిన లేఖనములను మనం చక్కగా చదువుకొని ప్రవక్తల ద్వారా దేవుడు మనకు బయలుపరిచిన వాటి ప్రకారమే మనం నడవాలి. మనం ఒక సున్నా కానీ పొల్లు కానీ తీసేయటానికి లేదు, కలపటానికి లేదు. అలా తీసేసినా కలిపిన జీవ గ్రంథంలో వారి పేరు ఎంత మాత్రమో ఉండదని లేఖనాల్లో మనకి మరి దేవుడని యెహోవా బయలుపరిచారు. జెకర్యా ప్రవచించాడు ఈ మాటలే. యో యాకోబు యూదా గోత్రంలో యేసు ప్రభును పంపిస్తున్నాడని, యూదా గోత్రంలో మరి యూదా గోత్రంలో నుంచి యూదా గోత్రపు సింహము వలె, యూదా గోత్రంలో సింహము వలె మరి దావీదు వంశంలో యేసు ప్రభు పుడతాడని ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు. ఆ ప్ర ఇప్పుడు జెకర్యా ప్రవక్త కూడా చక్కగా ప్రవచిస్తా ఉన్నాడు. జెకర్యా తొమ్మిదవ అధ్యాయమును తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుకుందాం.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో రథములుండకుండా నేను చేసెదను.
ఎఫ్రాయిములో రథములుండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును.
యెరూషలేములో గుర్రములు లేకుండా యుద్ధపు విల్లు లేకుండా నీ రాజు సమాధాన అన్యజనులకు తెలియజేయును.
నీ రాజు సమాధానకర్త, అన్ని జనులకు తెలియజేయును.
సముద్రము నుండి
సముద్రం నుండి సముద్రము వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు ఏలును.
యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు ఏలును. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును తాము పడిన నీరు లేని
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను.
చెరపట్టిన నీ వారిని నేను విడిపించెదను.
బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా మీ కోటను మరలా ప్రవేశించుడి.
నిరీక్షణ గలవారు మీ కోటను మరలా ప్రవేశించు.
చాలు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ జెకర్యా ప్రవక్త ప్రవచించారు. ఎందుకంటే గాడిద గాడిద పిల్లను, గాడిద గాడిద పిల్లను, లోక బరువులు మోసుకునే బరువు మోసే గాడిద, లోక పాపాన్ని మోస్తున్న గాడిద గాడిద పిల్లను విడిపించటానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అందుకే సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా. ఎఫ్రాయిం ఎవరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళి అన్ని జనురాలను వివాహం చేసుకున్నాడు. పూజారి కూతుర్ని. పూజారి కూతురు అన్ని జనురాలను వివాహం చేసుకుని వివాహం చేసుకున్న తర్వాత ఒక ఇశ్రాయేలీకి ఒక ఐగుప్తిరాలికి పుట్టిన పిల్లలు ఎఫ్రాయిము మనష్షే మనష్షే వాళ్ళు. ఇప్పుడు ఎఫ్రాయిములో ఇక రథములు ఉండకూడదు, ఎఫ్రాయిములో ఇక గుర్రాలు ఉండకూడదు. అంటే లోక కోరికలు, శరీరాశ, నేత్రాశ, జీవనము ఉండకూడదు. మేడలు, మిద్దెలు, ఐశ్వర్యం, అంతస్తులు సంపాదించాలి, వెండి బంగారాలు సంపాదించాలనే మోసపు కోరికలు ఉండకూడదు. అవన్నీ తీసేయటానికే ఇప్పుడు మరి దేవుడైన యెహోవా జెకర్యా ప్రవక్త ద్వారా యేసుక్రీస్తుని మనకు బయలుపరుస్తూ ఉన్నారు. చూడండి, యెరూషలేము గుర్రములను లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధానకర్త,
సమాధాన వార్త
సమాధాన వార్త అన్ని జనులకు తెలియజేయును.
అన్యజనులకు
ఈ ముగ్గురు ఉన్నారు ఇక్కడ. కనుక ఇశ్రాయేలీలు ఉన్నారు, ఐగుప్తు అన్ని జనులు ఉన్నారు. అన్ని జనులు అందరు కూడాను సమాధానము కలుగుటకు మరి దేవుడైన యెహోవా ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తుని గురించి ప్రవచించి ఈ కట్టబడిన గాడిదలు, గాడిద పిల్లలు, కట్టబడిన గాడిద, పాపములో కట్టబడిన గాడిద, బంధకాల్లో బంధించబడిన గాడిద, పాపములో చిక్కుకున్న గాడిద, ఆ రక్తం అనే ఆ యొక్క గాడిదలను, ఆ పాపములో బంధకాల్లో ఉన్న గాడిదలను విడిపించడానికి యేసు ప్రభుని దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించారు. ముందుగానే ప్రవక్తల ద్వారా మనకు బయలుపరిచి ఉంచారు.
మనము ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా చూడండి పదకొండవ వచనం కూడా చదువుకుందాం. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను.
చెరపట్టబడిన నేను
బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి.
నిరీక్షణ గలవారు మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
రెండంతలుగా నీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ ఎఫ్రాయిము ఎఫ్రాయిము ఒక క్రిస్ ఒక ఇశ్రాయేలీకి ఐగుప్తుకి పుట్టిన బిడ్డ కనుక అతనిలో రథాలు ఉన్నాయి, అతనిలో గుర్రాలు ఉన్నాయి, అతనిలో అన్ని ఆచారాలు అన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. అందుకని వాటన్నిటిని కూడా తీసివేయటానికి దేవుడు మన మరి మూడు వంశంలో వారి కొరకు, నాలుగు దిక్కుల వారి కొరకు దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన క్రీస్తుని బంధకాల్లో ఉన్న వారందరిని కూడా విడిపించడానికి మరి పం మరి ఈ లోకానికి పంపించారు. కనుక జెకర్యా ప్రవక్త చక్కగా మనకు ముందుగానే ప్రవచించారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మనం చదువుదాం చూడండి. ఇక్కడ నెరవేర్పు జరుగుతుంది. ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు ఇప్పుడు ఇక్కడ నెరవేర్పు క్రీస్తు నెరవేరుస్తూ ఉన్నాడు. ఇరవై ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మనం చూద్దాం.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గరనున్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి,
బేత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును.
వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి అని తోలుకొని రండి.
ఎవడైనను
ఎవడైనను మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను.
మీతో ఏమైనను అనిన అవి ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను.
ప్రవక్త వలన చెప్పబడిన నెరవేరునట్లు ఇది జరిగెను.
అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి
అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లనైన భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి అనునది.
నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడి అనున్నది అనున్నది.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
యేసు తాము చేసి ఆ గాడిదను దాని పిల్లను వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద జనసమూహములో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి పరిచిరి.
జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచి పరిచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున
కొందరు చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగున పరిచిరి.
జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయం, ప్రభువు పేరిట వచ్చువాడు
జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండి వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చేవాడు ఆశీర్వదింపబడునుగాక,
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
జయము అని కేకలు వేయుచుండిరి.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధముగా క్రీస్తుని గురించి ప్రవక్తలు ప్రవచించారు. కనుక ప్రవక్తలు ప్రవచించిన క్రమం ప్రకారము ముందుగానే ప్రవక్తలు ప్రవచించారు. క్రీస్తు ఇక్కడ చక్కగా నెరవేర్పు నెరవేర్చాడు. గాడిద గాడిద పిల్ల. కనుక మనము లోకములో లోకాన్ని ప్రేమించి శరీరాశ నేత్రాశ జీవపడము. మనము దేవుణ్ణి ఎరుగక దేవుణ్ణి విసర్జించి మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాం. కనుక దేవుడైన యెహోవా ప్రవక్తల ద్వారా ముందుగానే తన కుమారుని గురించి బయలుపరిచి ఇక్కడ నెరవేర్పు జరిగించాడు. కనుక నీవు నేను మనందరం కూడా ఇక కట్టబడిన వారిగా ఉండకూడదు. గాడిద గాడిద పిల్ల కట్టబడింది, ఇప్పుడు విడుదల చేశారు. యేసుక్రీస్తు వచ్చాడు, విడుదలైపోయాం. ఇప్పుడు దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాసనాల ప్రకారం మనం నడుచుకొని మనము దేవుని యొక్క బిడ్డలముగా అంగీకరించబడి తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చి, కుమారుడు ఏ విధంగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసుడయ్యాడు, ఆ విధంగా మనము కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి నిత్య జీవమునకు వారసులగినట్లుగా మనం సిద్ధపడదాం. అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించును గాక. ఆమేన్, ఆమేన్.